Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అసూయ ఉండకూడదు, అసూయ లేని వాళ్లతోటి స్నేహం చెయ్యాలి. ఇటువంటి వాళ్ళకి సుఖమరణం వస్తుంది. శుద్ధాహ, మనస్సులో పవిత్రత కలిగిన వారిని శుద్ధులు అంటాం. పైకి మనం ఎన్ని చెప్పినా చక్కగా అలంకరించుకుని, ఒక గొలుసు వేసుకుని, కండువ వేసుకుని, లాల్చీ వేసుకుని, నుదుటింత విభూతి పెట్టినా మనస్సులో ఏముందో ఏం తెలుసు? మనస్సు చాలా గొప్పది, పైకి నటిస్తుంది, లోపలున్న ఊహ బయటికి తెలియకుండా చేస్తుంది. కొంతమంది వ్యక్తులు చూడగానే అబ్బబ్బబ్బా ఎంత మంచివాడు, ఆయన చేతులు కట్టుకుని ఎంత వినయంగా ఉన్నాడండి అని అనిపిస్తుంది. కానీ ఆయనకి వినయం ఉందో ఏముందో, ఆయన మనస్సులో ఏముందో నాకేం తెలుసండి. చక్కగా ఆయన ఎదురుగుండా కూర్చుంటే అబ్బా పెళ్లి కూతుర్లో ఎలా సిగ్గుపడుతున్నాడు, ఎంత మంచివాడండి అని మనకు అనిపిస్తుంది. ఆ మంచితనం ఏమిటో ఇంట్లో వాళ్ళు అడిగితే చెప్తారు, వాళ్ళు కూడా బయటికి చెప్పలేరు కనుక లోపల లోపల ఏడుస్తారు. కాబట్టి ఈ సృష్టిలో ప్రతి వ్యక్తి పైకి కనబడేవాడు ఒకడు, లోపల కనబడే తత్వం వేరు. ఎదురుగుండా ఉన్నప్పుడు మొగమాటమునకు పొగడవచ్చు, బయటికి వెళ్ళాక తెగడవచ్చు. అటువంటి తత్వం లోకంలో ఎక్కువ మంది దగ్గర ఉంటుంది. కానీ పై రూపము కంటే మనస్సు పవిత్రముగా ఉంటే వాడిని శుద్ధుడు అంటారన్నమాట. వాడు పైకి పెద్ద అందంగా ఉండకపోవచ్చు, కానీ మనస్సులో మాత్రం కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఉండవు. లోకమంతా బాగుండాలి. నాలికతో లోకాహ సమస్తాహ సుఖినో భవంత్ అంటాడు, కానీ అనడం కాదు, నిజంగానే మనస్సులో అనమాట. ఇక్కడున్న ప్రతి ప్రాణి సుఖముగా ఉండుగాక అని మనస్సులో అనుకుంటే వాడు శుద్ధుడు. ఇంచుమించుగా నా నమ్మకం మీరు ఎంత అలా అనుకుంటున్నారని అనిపిస్తోంది. ఎందుకో నాకు కొంచెం ఈ మధ్యలో నాకు కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటే మహాత్ములని, మీరంతా ఎదురుగుండా ఉన్నవాళ్ళు శుద్ధులని, ఒక్క ఎదురుగుండా ఉంటున్న వాళ్ళే కాకుండా లైవ్లో వింటున్న వాళ్ళు కూడా ఇంతకంటే శుద్ధులని అనిపిస్తోంది. మిమ్మల్ని శుద్ధులు కాదు అన్నవాడికి బుద్ధి లేదనమాట. కాబట్టి ఇలా శుద్ధిగా పవిత్రమైన ఆలోచన కలిగినటువంటి వాళ్ళు సుఖంగా శరీరం విడిచిపెడతారు. వదాన్యాహ, దానం చేసేవాళ్ళు, చేతికి ఎముక లేకుండా ఎంత తోస్తే అంత దానం చేసే ఉత్తమోత్తములు ఉంటారు. ఇంకా అసలు అటువంటి వాళ్ళ గురించి వెనక ముందు చెప్పలేం. నేను చాలామంది మహాత్ములు చూశాను. ఆ సమయానికి మాత్రం వాడికి అనిపిస్తే ఇంక చేతిలో ఏముందని వెనక ముందు ఆలోచించరు. చాలా కాలం క్రితం ఒక దేవాలయం కడుతున్నాడు ఒక ఆయన. నేను ఆ దేవాలయం కడుతున్నప్పుడు ఆ వ్యక్తికి వెనకాతలుండి సాయం చేశాను. ఇంతలో ఒక ముసలావిడ వచ్చింది. ఆయన చేతిలో ఏదో పెట్టింది. ముసలావిడ పేదావిడ ఏం పెట్టిందిలే అనుకుని ఆ గుడి కడుతున్న ఆయన చెయ్యి ఇలా విప్పి చూశాడు. ఆవిడ మెడలో ఉన్న గొలుసు 8 కాసుల గొలుసు చేతిలో పెట్టి రసీదు లేకుండా వెళ్ళిపోయింది. అసలు ఆవిడకి ఆ గొలుసు తప్ప మరొకటి లేదు తెలుసా. మళ్ళీ ఇంటికి వెడితే ఎంత పులుసు కాచుకోవడానికి డబ్బులు లేని పేదరాలు, ఎప్పుడో భర్త గారు ఇచ్చిన గొలుసుంది, భర్త గారు పోయారు, రేపు ఎలా బతకాలో తెలియదు, ఆ గొలుసు చేతిలో పెట్టి కిక్కురు మనకుండా వెళ్ళిపోయింది. అటువంటి వాళ్ళని తలుచుకున్నప్పుడు శరీరం ఏదో తెలియని గగురుపాటుకు గురవుతుంది. వాళ్ళకి వదాన్యులు అని పేరు అన్నమాట. కోట్లు ఆస్తున్నా చూస్తూ చూస్తూ 10 రూపాయలు ఇవ్వలేరండి.
నాకు చాలా కాలం క్రితం అలాంటి ఎంతోమంది మహానుభావులు పరిచయం అయ్యారు. వాళ్ళు దానం చేశారంటే రెండో కంటివాడికి చెప్పరు, అనౌన్స్మెంట్ ఉండదు. అలాగే ఒక మహానుభావుడు ఉన్నాడు, నన్ను పిలిచి నా ద్వారా డబ్బులు వసూలు చేసి కార్యక్రమం చేసి ఆఖరిని ఒక కవర్ చేతిలో పెట్టాడు. చూస్తే 116 రూపాయలు. మేము ముగ్గురు వెళ్ళాం చచ్చి చెడి. ఎప్పుడో చాలా కాలం క్రితం. ఆ రోజుల్లో ఈ 116 రూపాయలకి నేను ట్యాక్సీకే 300 అయ్యింది. నేను చెప్పింది ఎప్పుడో 1995 ఆ రోజుల్లో 500 ఎంతో ఖర్చు పెట్టి కడితే, నేను నాతో ఇద్దరు పృచ్ఛకులు అవధానానికి కడితే రహస్యంగా కవర్లో పెట్టి పంపేశాడు. ఈ ట్యాక్సీ వాడికి మళ్ళీ ఇంటికి వచ్చాక నా జీతంలో కట్టుకున్నాను. ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వదాన్యులే అనుకుందాం కాసేపు, మరి ఏం చేస్తాం. ఈ విధముగా వెనుక ముందు చూడకుండా దానం చేసే పుణ్యాత్ములు వదాన్యులు సుఖం మరణం పొందుతారు. వాళ్ళు తే నరాహ సుఖమృత్యవః. యో న కామాన్ న సంరంభాన్ న ద్వేషాదు ధర్మముత్సృజేత్ యథోక్తకారీ సౌమ్యశ్చ ససుఖం మృత్యుమృచ్యతి. ఎట్టి పరిస్థితుల్లో ఎంత అవసరమున్నా పిచ్చి పని చెయ్యనివాడు, అవసరమున్నా సరే మోసం చెయ్యనివాడు, వాడు సుఖంగా శరీరం విడిచిపెడతాడు. ఒక్కొక్కప్పుడు అవసరం అలా అనిపిస్తుందండోయ్, తప్పనిసరి పరిస్థితుల్లో మోసం చేయవలసిన గతి వస్తుంది. పాప ఒక ఆయన దివాళా తీశాడు, అవతల వాడికి 1,00,000 రూపాయలు అప్పు తిరిగి ఇవ్వాలి, ఈయన దగ్గర ఇవ్వడానికి డబ్బులు లేవు, వాడేమో చంపేస్తున్నాడు. అప్పుడు అబద్ధమాడి తప్పించుకోవచ్చు. కానీ ప్రాణం పోయినా నేను అసత్యం ఆడను, ఇవాళ నీకు ఇవ్వలేను కానీ ఎప్పుడో ఒకప్పుడు ఇస్తాను అని అసత్యం ఆడకుండా, అంటే ఎంత కష్టం వచ్చినా కూడా అసత్యం ఆడకుండా సత్యం మీద నిలబడేవాడు ఉన్నాడే, వాడు సుఖంగా శరీరం విడిచిపెడతాడు. ఏ హరిశ్చంద్రుడు తలుచుకుంటే ఒక్క ముక్కలో అప్పు తీరిపోదటండి. ఆయన నిజానికి ఇవ్వవలసిన అవసరం లేదు. విశ్వామిత్రుడు వచ్చాడు, యజ్ఞమునకు డబ్బు అడిగాడు, ఈయన ఇస్తానన్నాడు. ఆ తర్వాత విశ్వామిత్రుడు మళ్ళీ ఏం చేశాడు, మోసంతో నీ రాజ్యం ఇచ్చేయి అన్నాడు, ఇచ్చేశాడు. రాజ్యం అంతా పుచ్చుకున్నాక అప్పుడు నువ్వు ఒకప్పుడు యజ్ఞమునకు డబ్బు ఇస్తానన్నావు, ఆ డబ్బు ఇయ్యి అన్నాడు. అది కూడా 3 కోట్లు. ఎవడో బలవంతుడు రత్నం విసరడం ఇవన్నీ నాటకాల్లో కథలు, నిజానికి పురాణాల్లో 3 కోట్ల ధనం ఆయన అడిగాడు. ఎవరు? విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడిని. రాజ్యం ఉన్నప్పుడు 3 కోట్లు ఇస్తానన్నాడు ఆయన. ఇప్పుడు రాజ్యం లాక్కున్నాక పాత బాకీ 3 కోట్లు ఉంది అంటాడేమిటినా? పరీక్షించడానికి ఆ మాట అన్నాడు. అప్పుడు ఆయన ఇవ్వను అంటే రద్దు చేస్తానని కూడా అన్నాడు విశ్వామిత్రుడు. నువ్వు ఒక్క ముక్క అను, నేను నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, దెబ్బతో నేను ఈ బాకీ వదిలేస్తానంటే నేను నీకు ఒకప్పుడు మాట ఇచ్చాను, అప్పుడు రాజ్యం ఉంటే ఇస్తాను, లేకపోతే ఇస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడలేదు. నేను మాట అన్నాను, ఆ మాట మీద నిలబడతాను, ప్రాణం పోయినా అసత్యం ఆడను, నన్ను నేను అమ్ముకునైనా, నా ప్రాణత్యాగం చేసైనా నీ అప్పు తీరుస్తాను అన్నాడు. ఈయన కాశీ వెళ్ళాడు. వెళ్ళగానే విశ్వనాథుడు దర్శనం చేసుకున్నాడు. అప్పుడైనా విశ్వనాథుణ్ణి, విశ్వనాథ, నేను విశ్వామిత్రుడు అప్పు తీర్చాలి, నాకు 3 కోట్లు కావాలి, ఇమ్మని అడగల. అప్పుడు ఆయన అన్న మాట వింటే, ఆహా, ఇలాంటి మహాత్ములు పుట్టిన దేశంలో మనం పుట్టామా అనిపిస్తుంది. నేను నిన్ను డబ్బు అడిగి ఆ డబ్బుతో అప్పు తీర్చను, అప్పు తీర్చడానికి కావలసిన సత్యం మీద నిలబడ్డానికి కావలసిన ధైర్యం నాకు ఇప్పించు అన్నాడు ఆయన. నిత్యము సత్యము నిర్మల ధర్మము, నిత్యము సత్యము నిర్మల ధర్మము నెలకొల్పుట నీ విధి కాదా, జయ కాశీ విశ్వనాథ మమ్ము కాపాడుమా జగన్నాథ. ఎంతటి మహాత్ముడండి ఆయన. నేను నిత్యం సత్యం మీద నిలబడాలి, ధర్మం తప్పకూడదు, ఇది నీ బాధ్యత. సత్యం మీద ధర్మం మీద నా మనస్సు స్థిరంగా నిలబడేటట్టు నాకు వరమియ్యి, ఇది నేను కోరుకుంటున్నాను, నేను డబ్బు కోరనన్నాడు ఆయన. అందుకే ఈశ్వరుడు ఆయన నిత్యం సత్యం మీద నిలబడేటటువంటి స్థైర్యం ఇచ్చాడు, ధైర్యం ఇచ్చాడు, నిలబడ్డానికి కావలసినటువంటి అన్ని హంగులు ఇచ్చాడు. వెన్నుదన్నుగా నిలబడ్డాడు ఆయన, నిలబడ్డాడు, తను నమ్ముకున్నాడు, పెళ్ళాన్ని నమ్మాడు, పిల్లాన్ని నమ్మాడు. ఆ తర్వాత శరీరంతో స్వర్గానికి వెళ్ళాడు ఆయన. దీనికి ఏమని పేరు? సంరంభముతో అయినా అసత్యం ఆడకుండా ఉండుట. ఏదో ఒక సంరంభంతో తొందరపాటులో బాధలోంచి బయటపడడానికి తాత్కాలికంగా ఒక అబద్ధం ఆడి తప్పించుకోవచ్చు, కానీ తప్పించుకోలేదు ఆయన. అలా ఎవడైతే కోరిక వల్ల సంరంభం వల్ల అసత్యమాడడో, ధర్మం విడిచిపెట్టడో, ద్వేషం వల్ల ధర్మం విడిచిపెట్టడో వాడు భగవత్ సన్నిధానానికి వెడతాడు, సుఖంగా శరీరం విడిచిపెడతాడు. ఒక్కొక్కప్పుడు ద్వేషంతో అసత్యం ఆడచ్చు మనం, అవతల వాడి మీద కసి ఉంటే అబద్ధాలు ఆడతాం మనం. ఏం చేస్తాం? ఒక వ్యక్తికి పేరు వస్తుంది, వాడిని పడగొట్టాలి, ద్వేషం, ఆ ద్వేషంతో లేనిపోయిన అసత్యాలాడి పుకార్లు పుట్టించాలంటే పుట్టించడం పెద్ద కష్టం ఉంది. మన కళ్ళ ముందు ఆ వ్యక్తికి అంతకంతకంతకి పేరు వచ్చేస్తుంది, వీడు పడగొట్టాలి, పడగొట్టాలంటే అబద్ధం ఆడాలి. అందుకని అబద్ధం ఆడేవాడు కొందరు ఉంటారు తెలిసిన. ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి రాష్ట్రపతి అవార్డు వచ్చింది, ఆ అవార్డు మనకి రాలేదు, అందుకని కసి. అందుకని రేపటి నుంచి ఏం చేస్తారనమాట, ఆయన మీద ఎన్ని రకాల అభాండాలు వేయాలో అన్ని వేస్తారు, అసత్యాలు ఆడతారు. దీనికి ఏమని పేరు? ద్వేషముతో అసత్యారోపణ. ఇలా ఎవడు చెయ్యడో వాడు సుఖంగా శరీరం విడిచిపెడతాడు. మనం తొందరపడి ద్వేషానికి లొంగకూడదు.
For more videos like this, subscribe Big TV channel.